అందరికీ నమస్కారం. మరి గత వారం రోజులుగా మన విజయవాడకి వచ్చిన వరద ముప్పు వల్ల సుమారు రెండు లక్షల మంది జనాభా కూడా నీట మునగటం, చాలా ఇబ్బందులకు గురవటం, అంటే ప్రకృతి వైపరీత్యం, మనం చేసే పనుల వల్ల ప్రకృతి విపత్తు అంటూ వస్తే ఎంత ఇబ్బందికరంగా ఉంటుందనేది ఒక నిదర్శనం. దీని నుంచి చాలా పాఠాలు నేర్చుకోవాలి మనంతా కూడా. ఏదేమైనా మన తోటివారు ఇబ్బందులు ఉన్నప్పుడు మనం సహాయం చేయటం మన వంతు ధర్మం. అందులో భాగంగా ఈరోజు మన భీమవరం పట్టణ ఎంఆర్ఓ చేతుల మీదుగా ఇక్కడి నుంచి విజయవాడకి మూడు వేలు బిస్కెట్ ప్యాకెట్స్, మూడు వేలు రస్ ప్యాకెట్స్, మూడు వేలు మంచినీరు. మామూలుగా అయితే ఒక బిస్కెట్ ప్యాకెట్ పది రూపాయలు కదా అనుకుంటాం. ఈరోజు ఈ పది రూపాయలు వస్తే అక్కడ వెయ్యి రూపాయలతో సమానం వస్తువు విలువ. చాలా బాధాకరమైన విషయం ఏంటంటే కనీసం వెలుతురికి క్యాండిల్ దొరకని పరిస్థితి. క్యాండిల్ ఉంటే, కొవ్వొత్తుంటే అగ్గిపెట్టి దొరకలేని పరిస్థితుల్లో చాలామంది ఉన్నారు. ఇక్కడ ఉన్న నానిపోయి వెలుతురికి కనీసం వెలుగుకి అగ్గిపెట్టి కూడా లేని పరిస్థితిలో ఈరోజు కానీ చాలామంది ఎదుర్కొచ్చారు. ఇది మన భీమవరం ఎడ్యుకేషన్ సొసైటీ తరఫున మన కాలేజీలన్నింటిలో భాగం చేసుకుని చిన్న ఉడతా భక్తి సహాయార్థం మన కాలేజీ నుంచి పంపడం జరుగుతుంది. మరీ అవసరమైనా కూడా మనందరం కలిసికట్టుగా మన ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకోవాలి కాబట్టి తప్పనిసరిగా మరొంత సహాయం ఏం కావాలన్నా కూడా మేము అందిస్తాం. ఎడ్యుకేషన్ సొసైటీ తరఫున సమాజంలో మాకు ఆ బాధ్యత ఉంది కాబట్టి, మనం చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి తప్పనిసరిగా చేస్తామని తెలియజేస్తూ, మరి ప్రతి ఒక్కరిని నేను కోరుకునేది ఒకటే, ముఖ్యంగా మీడియా ద్వారా మనం తెలియజేయాల్సింది, ఆపదలో ఉన్నవాడిని ఎప్పుడూ ఆదుకునే ప్రయత్నం చేయాలి మన తోటి వారికి. అదేవిధంగా ప్రకృతిని కాపాడటానికి మన వంతు సహకారంగా ఎప్పుడు కూడా పర్యావరణాన్ని కాపాడటానికి మనం సహకారం మనం ఎప్పుడు చేయాలని ఆకాంక్షిస్తూ, మరి ఏ అవసరమైనా మీకు అందుబాటులో ఉంటాం తప్పనిసరిగా. సమాజానికి భీమవరం ఎడ్యుకేషన్ సొసైటీ తరపున తప్పనిసరిగా మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామని చెప్పేసి యంత్రాంగానికి, ముఖ్యంగా కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి సహకరించిన సెక్రటరీ మనోహర్ గారికి, ప్రెసిడెంట్.